నేడు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం శుభ సందర్భంగా ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ మాతృభాష సౌభాగ్యాన్ని, నిలుపరా నిలుపరా నీ జాతి నిండు గౌరవాన్ని, నీ జాతి నిండు గౌరవాన్ని. ఆ మాతృభాష అంటేనే మన ఉనికి, మన సంస్కృతి సంప్రదాయాలకు, జీవన విధానానికి మూలాధారము మాతృభాష. తెలుగు భాషను పరిరక్షించుకోవటం మనందరి బాధ్యత. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన తెలుగు వారందరికీ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలతో తెలుగు భాష విశిష్టత రచన గౌరవశ్రీ డాక్టర్ మేగడ రామలింగస్వామి గారు. గానం Mangam Satyanarayana, All India Radio and television artist మరియు కోనసీమ వృత్తి కళాకారుల సాంస్కృతిక సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు, నగరం మామిడికుదురు మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఇక ఆస్వాదించండి. పాలమీగడ కన్నా పాయసాన్నము కన్నా మన తెలుగు భాష, పాలమీగడ కన్నా పాయసాన్నము కన్నా తీయనైనది తీయనైనది మన తెలుగు భాష. ఆ పంచదారల కన్నా పనస తొనల కన్నా, పంచదారల కన్నా పనస తొనల కన్నా తీయనైనది తీయనైనది మన తెలుగు భాష, జుంటె తేనెల కన్నా, జుంటె తేనెల కన్నా, జున్ను ముక్కల కన్నా తీయనైనది తీయనైనది మన telugu భాష. తీయ మామిడి కన్నా తీపులన్నిటి కన్నా కన్నా, తీయ మామిడి కన్నా తీపులన్నిటి కన్నా తీయనైనది తీయనైనది మన telugu భాష. ఆ telugu భాషలో, telugu భాషలో పుట్టుటే దివ్యవరము. telugu భాషలో పుట్టుటే దివ్యవరము. పూజ్య భావము తను వెల్ల పులకరింప, పూజ్య భావము తను వెల్ల పులకరింప, telugu తల్లిని ఎదలోన తలుచుకొంచు, telugu తల్లిని ఎదలోన తలచుకొంచు. అంజలింతుము రండి ఓ అమ్మలారా, అంజలింతుము రండి ఓ అమ్మలారా, ఓ అయ్యలారా. ఆ ఆ ఆ ఆ.